Hi everyone, welcome to More Money Trading Education Hub. Present మార్కెట్లో మంచి కరెక్షన్ అయినాయి. దీంట్లో ఒక హాస్పిటల్ స్టాక్స్ గురించి మనం డిస్కస్ చేసుకుంటే ఈ స్క్రీన్లో కనిపిస్తున్న దాంట్లో మనకు ఫస్ట్లో ఎన్హెచ్ అని కనిపిస్తుంది, నారాయణ హృదయాలయ లిమిటెడ్ అనమాట. ఓకే, దీంట్లోకి వెళ్తే స్టాక్ డీటెయిల్స్లోకి వెళ్ళి గమనించినట్లయితే ఈ యొక్క స్టాక్ యాభై రెండు వారాల యొక్క హై వచ్చేసి పద్నాలుగు వందల నలభై నాలుగు, లో వెయ్యి ఎనభై రూపాయలు, కరెంట్ మార్కెట్ ప్రైస్ పన్నెండు వందల అరవై తొమ్మిది. పర్వాలేదు, మంచి వాల్యూలోనే మనకు దొరుకుతుంది. అలాగే కిమ్స్ హాస్పిటల్, కిమ్స్ అంటే అందరికీ తెలిసిండేది హాస్పిటల్స్లో హై వచ్చేసి ఆరు వందల డెబ్బై నాలుగు, లో మూడు వందల యాభై, కరెంట్ మార్కెట్ ప్రైస్ ఐదు వందల తొంభై ఐదు. ఓకే, చార్ట్ కూడా మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇది డే టైం ఫ్రేమ్లో మనం ఈ చార్ట్ చూస్తున్నాము. ఇక్కడి నుంచి కంటిన్యూ ఈ యొక్క ట్రెండ్ ట్రెండ్ లైన్స్ గురించి మనం ఖచ్చితంగా ఒక వీడియో చేశాము, కావాలనుకుంటే చూడండి ఈ యొక్క ట్రెండ్ ట్రెండ్ లైన్స్ గురించి. ఓకే, దాని తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఓకే, ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఇది కిమ్స్ యొక్క హాస్పిటల్, దాని chart details. Okay, next Fortis hospital గురించి డిస్కస్ చేసుకుందాం. ఫోర్టిస్ హాస్పిటల్ హై ఏడు వందల నలభై నాలుగు, లో మూడు వందల డెబ్బై ఐదు, కరెంట్ మార్కెట్ ప్రైజు ఐదు వందల ఎనభై ఒకటి. చార్ట్లోకి వెళ్ళి పరిశీలించినట్లయితే దీని యొక్క ఇంపార్టెంట్ రెసిస్టెన్సీ ఏ విధంగా ఉందని చూద్దాం. ఇక్కడ బాగా గమనించండి, ఇది ఇంపార్టెంట్ రెసిస్టెన్సీ. రెసిస్టెన్స్కి మనం రెడ్ కలర్ లైన్ అప్లై చేస్తాము. ఇక్కడ టూల్స్ ఏం వాడుతున్నాం అనేసి మీరు కూడా ఉపయోగించండి. ఫ్రీ టైంలో ఖచ్చితంగా మీరు కూడా ఈ విధంగా ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా చేయండి. ఒక చార్ట్ని చూసి ఈ విధంగా రెసిస్టెన్స్ ఎక్కడుంది, ట్రెండ్ ఎక్కడుందని తెలియకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెసిస్టెన్స్ ఎక్కడ ఉందని మనకు తెలియకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరైనా కానీ ఈ ర్యాలీ చూసి ఈ విధంగా ఇక్కడ మార్కెట్ బై చేశారనుకుందాం. ఇది దీనికి బ్లూ కలర్ లైన్ అప్లై చేస్తున్నా. ఏడు వందల పదకొండు దగ్గర మీరు కొన్నారనుకోండి, కానీ మీకు రెసిస్టెన్స్ ఎక్కడని తెలియకపోతే మీకు ఆల్రెడీ ఏడు వందల నలభై మూడుకి రెసిస్టెన్సీ ఉంది అంటే ప్రాఫిట్ కొద్దిగా చూసిన వెంటనే అక్కడి నుంచి మార్కెట్ మొత్తం ఈ విధంగా డౌన్ ట్రెండ్ అయింది, రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ చేయకుండా డౌన్ ట్రెండ్కి వచ్చింది. సో ఒక స్టాక్కి సపోర్ట్ ఎక్కడ, రెసిస్టెన్స్ ఎక్కడ అని తెలుసుకున్నాకే ట్రేడ్ చేయండి. ఇక్కడ కూడా చూడండి, ఈ యొక్క ట్రెండ్ లైన్ గమనించండి. ఈ యొక్క ట్రెండ్ లైన్ ఈ యొక్క ట్రెండ్ లైన్ గమనిస్తే దీనికి మనము గ్రీన్ కలర్ లైన్ అప్లై చేద్దాం. ఎప్పుడైతే ఈ యొక్క రెసిస్ సపోర్ట్ని డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చిందో, ఎప్పుడైనా కానీ ఒక మల్టిపుల్ టైమ్ సపోర్ట్స్ని డౌన్ సైడ్కి బ్రేక్ అయితే స్పీడ్గా ఫాల్ ఉంటుంది. సో ఈ విధంగా సపోర్ట్ అంటే ఏంటి, రెసిస్టెన్స్ అంటే ఏంటి మనం వీడియోలో నీట్గా అప్లై చేస్తూ సారీ పోస్ట్ చేస్తున్నాము. వెళ్ళి మన ఛానల్లో వాచ్ చేయండి.
తర్వాత రెయిన్బో హాస్పిటల్ గురించి చూద్దాం. రెయిన్బో హాస్పిటల్ హై పదిహేడు వందల తొమ్మిది, లో వెయ్యి డెబ్బై తొమ్మిది, కరెంట్ మార్కెట్ ప్రైస్ పదమూడు వందల డెబ్బై నాలుగు. ఈ స్టాక్ యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే ఇక్కడ బాగా గమనించండి. ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చి పన్నెండు వందల ఎనభై మూడు, రెసిస్టెన్స్ వచ్చి పదిహేడు వందల పన్నెండు రూపాయలు. ఈ విధంగా గమనించినట్లయితే ఇక్కడి నుంచి ఒక డౌన్ ట్రెండ్ తీసుకుంది. ఈ విధంగా డౌన్ ట్రెండ్ ర్యాలీ అయింది. సో నెక్స్ట్ ఈ ట్రెండ్ లైన్ అబోవ్ బ్రేక్అవుట్ అయితేనే మనం మంచి స్పీడ్ ర్యాలీ చూడొచ్చు. బట్ లాంగ్ టర్మ్లో హాస్పిటల్ స్టాక్స్ మీద మంచి ప్రాఫిట్ అయితే గెయిన్ చేయొచ్చు. లాంగ్ టర్మ్కి అయితే ఖచ్చితంగా దీంట్లో ప్రాఫిట్స్ అనేది ఉంటాయి. Hospital Apollo hospital Apollo hospital యొక్క చార్ట్ మనం గమనించినట్లయితే ఈ విధంగా గమనించండి. రెసిస్టెన్సీ ఏడు వేల ఐదు వందల అరవై ఎనిమిది, మంచి సపోర్ట్ జోను ఆరు వేల ఐదు వందల తొంభై నాలుగు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు గమనించండి. బాగా గమనించినట్లయితే ఇది ఒక డబ్ల్యూ ప్యాటర్న్కి అయితే రెడీ అవుతుంది. బట్ ఇది ప్యాటర్న్ రెడీ అయి పైకి వెళ్తుందా లేకుంటే ప్యాటర్న్ ఫెయిల్ అవుతుందా అనేది మనం గమనిద్దాం. సో ఈ విధంగా ఎందుకే ఏదైనా కానీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనేటప్పుడు స్టాక్స్ గురించి, సపోర్టు రెసిస్టెన్స్ గురించి, ప్యాటర్న్స్ గురించి ఖచ్చితంగా అవగాహన ఉండాలి. మన రాబోయే వీడియోస్లో ఈ డబ్ల్యూ ప్యాటర్న్ గురించి కానీ, ఎం ప్యాటర్న్స్ గురించి కానీ, హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్స్ గురించి కానీ, ఇట్లా ప్రతి ఒక్క ప్యాటర్న్స్ గురించి, ప్రతి ఒక్క క్యాండిల్ గురించి, మరబుజి క్యాండిల్ అంటే ఏంటి, ఇట్లా ప్రతి ఒక్క క్యాండిల్ గురించి, plus support, resistance, up trend, down trend ఏ విధంగా గమనించాలి, ఇలా ప్రతి ఒక్క వాటి గురించి సంపూర్ణంగా వీడియో చేసి పోస్ట్ చేయబడుతుంది. సో ఫ్రెండ్స్, మనం చెప్పిన కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మనం చేయబోయే నెక్స్ట్ అప్డేట్ వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా మరింత మందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. దాంతోపాటు మా ఛానల్ యొక్క గ్రోకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో మా యొక్క లింక్ మీద మా యొక్క లింక్ కింద ఏంజల్ అకౌంట్ ఓపెన్ చేయండి అనేసి మేము ఏ పొద్దు చెప్పము. అటువంటివి ఎప్పుడు మేము ప్రమోషన్ చేయము. జస్ట్ సబ్జెక్ట్ని మాత్రమే షేర్ చేస్తున్నాం. దయచేసి మా యొక్క కష్టాన్ని గుర్తించి ఖచ్చితంగా కంటెంట్ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కామెంట్స్ చేస్తే ఖచ్చితంగా ఆ కామెంట్స్కి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.